దా.
ఎందుకు?
ఏం కాదు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ జూలై రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఇది Kia Seltos H T X V G T, sorry, H T X V G T auto auto gear diesel బండి, one point five litre diesel engine. ఇది హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండ్లే రైట్ సైడ్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది సార్, మిగతా అంత ఒరిజినల్. కేవలం పదమూడు వేల చిల్లర తిరిగింది. First owner vehicle, showroom track reading ఉంది. ఎవరైతే వెహికల్ కొనుక్కున్నారో వాళ్ళు ఇది షోరూమ్ హిస్టరీలో చూస్తే ఆ డోర్ రీప్లేస్ అయినట్లేదు. నాకు తెలిసి షోరూమ్ వాళ్ళే ఆ, బండి డెలివరీ అప్పుడు ఏదైనా డోర్ మా డెంటింగ్ పెయింట్ ఏదైనా టచ్ అప్ అయితే వాళ్ళు కొత్త డోర్ వేసి ఇచ్చినట్టున్నారు. షోరూమ్ హిస్టరీలో కూడా డోర్ రీప్లేస్ అయినట్టు కనబడదు, కానీ మనకు తెలుసు కాబట్టి చెప్పాలి చెప్తున్నా. ఒక డోర్ రీప్లేస్ అయింది బానట్ నుంచి డిక్కి వరకు, అదొకటే మైనస్. ఏ గ్లాస్ మారలే. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు May manufacturing, October registration, Kia Seltos H T X diesel బండి, ఆటో గేరు. బండికి six air bags, push button start, auto climate control A C, A B S brake, showroom నుంచి వచ్చిన Android music system, steering controllers, Bluetooth connection, music system ఉంటుంది. అందులో మన నావిగేషన్ కూడా ఉంటుంది. కస్టమర్ ధర పద్దెనిమిది పంతొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ మనకు వన్ ఇయర్ దాకా నిల్లిప్పు ఉంటుంది. సెకండ్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. థర్డ్ ఇయర్ థర్డ్ పార్టీ ఉంటుంది. ఐదింటికాయ షోరూమ్ నుంచి వచ్చిన సిల్ టైర్లు ఉన్నాయి. Black colour, auto gear, diesel బండి, వన్ పాయింట్ ఫైవ్ లీటర్, లీటర్కు సెవెంటీన్ ఎయిటీన్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. First owner vehicle, Kia Seltos H T X automatic diesel బండి, రెండు వేల ఇరవై మూడు ఐదో నెల తయారైంది. రెండు వేల ఇరవై మూడు పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది పదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ సార్. ఒకవేళ మీరు లోన్ కోత అంటే దీనికి ఎప్పుడైతే ప్రెసెంట్ ఏం లోన్ లేదు, లోన్ క్లోజ్ చేసి మీరు లోన్ లోన్ కూడా వేసుకోవచ్చు. కస్టమర్ ధర పద్దె పంతొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తమ్ముడు ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూపెడతారు చూడండి. బండికి సన్ రూఫ్ వస్తుంది, ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, push button start, auto climate control A C, alloy wheels, A B S brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, voice commanding కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరు. ఓనర్ లైన్లకు తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర, వాళ్ళ దగ్గర, ఇద్దరి దగ్గర కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
ఆటో చిన్న గీత ఉంది సార్ ఇక్కడ ఒకటి, ఇక్కడ కూడా ఒక చిన్న స్క్రాచ్ ఉంది. టైర్లు కూడా దాదాపు అన్ని నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్.
ఈ ఒక్క డోర్ రీప్లేస్మెంట్ ఉంది సార్. డోర్ కూడా చూపిస్తాను. బండి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. పదమూడు వేల ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ బండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Top end vehicle sir. Sun roof ఉంది బండికి. ఇవి సీట్లలో కూడా ఏ అదేంటి ఏసీ వస్తుంది సార్. బా
అయితే నిన్న క్యాజువల్గా మాటల్లో మాటలు వచ్చి ఒకసారి ఒక స్విఫ్ట్ ఉంది అది చూపిరా అంటే ఇక నేను కూడా ఇక్కడే ఉన్నా. నేను నేను వచ్చినాక ఐదు నిమిషాలు రేటు కానీ ఇక మనం ఏం మాట్లాడినా కూడా ప్రైస్ కలిసే మాట్లాడాలి. ఇద్దరు దగ్గర మీరు దగ్గరనే, ఆయన దగ్గరనే, అట్లా అంత అంతకు మించి వేరే.
ఈ డోర్ కూడా ఓకే ఉంది సార్.
సరే సార్, ఒక ఐదు నిమిషాలు నేను కాల్ బ్యాక్ చేస్తాను మరి. ఏ పర్లేదు సార్, అట్లేం లేదు. ఇక మనం కంటిన్యూషన్ ఉంటే కదా మన రిలేషన్.
చిన్న చిన్న ఒక రెండు గీతలు అవుతున్నాయి సార్. బండి డెంటింగ్ పెయింట్ కాదు కానీ గీతలు అవుతున్నాయి బండికి. టైర్లు కూడా నైంటీ పర్సెంట్ పైనే ఉన్నాయి సార్. బుట్ స్పేస్ కూడా బాగానే ఇచ్చిండు. డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్నీ కూడా అన్యూజ్ ఉంది సార్. ఇక్కడ కూడా ఒక స్క్రాచ్ ఉంది సార్. ఇక్కడ కూడా ఒక స్క్రాచ్ ఉంది. ఈ బండికి ఈ డోర్కు ఇది కూడా ఒక మరకలాగా ఉంది సార్. మరకనే కానీ ఏం లేదు. టైర్లు కూడా ఓకే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఓకే సార్.
ఈ బ్యాక్ సీట్స్ కూడా వెంటిలేటర్ సీట్స్ ఇచ్చింది సార్. దీనికి కూడా ఏసీ వస్తుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్ ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఒకటి ఎయిర్ బ్యాగ్ సార్. డోర్ కానీ, అప్రాన్లు కానీ, పిల్లర్లు కానీ, గ్లాసులు కానీ ఏవైతే చేంజ్ లేవు సార్. ఒక్క డోర్ మాత్రం చేంజ్ ఉంది, డ్రైవర్ డ్రైవర్ డోర్ ఒక్కటి. ఇక మిగతా డోర్లన్నీ ఒరిజినలే ఉన్నాయి. బండి ఆటో గేర్ సార్. ఇది దాదాపు అన్ని లేటెస్ట్ వర్షనే ఉంది ఇది టోటల్. స్క్రీన్ కూడా బిగ్ స్క్రీన్ ఇచ్చిర్రు. సన్ రూఫ్ ఉంది వెహికల్కి. సన్ రూఫ్కి సంబంధించిన ఇది బటన్. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు. శివ, అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఏం డ్యామేజ్ ఏం లేవు సార్. పదమూడు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది బండి. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు model, top end, sun roof ఉంది బండికి. డిక్కీ కూడా ఓకే సార్. సరే, బానట్ కూడా ఓకే. బానట్ కూడా కానీ ఇక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. రెండు వేల ఇరవై మూడు మోడల్ KIA SELTOS ఇది. టాప్ ఎండ్ వెహికల్ ఇది. టాప్ టాప్ ఎండ్ వెహికల్. దీని ధర వచ్చేసి పంతొమ్మిది లక్షల యాభై వేలు కస్టమర్ ప్రైస్ చెప్తున్నారు సార్. బార్గెనింగ్ ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. ఇన్సూరెన్స్ ఉంది. ఒక్క డోర్ చేంజ్ ఉంది సార్, డ్రైవర్ డోర్. మిగతా అంతా టోటల్ ఒరిజినలే ఉంది. గ్లాసులు కూడా ఏం కంపెనీ ఉన్నాయి. ఈ బండికి ధర వచ్చేసి పంతొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారు సార్ ధర. దీనికి సంబంధించిన ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే దీని మీద ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్. దీనికి కాల్ చేయండి. Thank you.